నమస్తే అండి, నేను మీ Divya. Welcome back to my channel Vizag secret flavours. ఇక్కడ నేను చూపిస్తున్న chips దేంతో చేసినవో మీరు గెస్ చేయగలరా? ఎవరైనా కరెక్ట్గా కానీ గెస్ చేస్తుంటే కామెంట్స్లో చెప్పేయండి. ఇది మీరు చూసుంటారు కదండి, కర్రపెండలం అంటారు. దీన్ని కాల్చుకొని కానీ లేదా బాయిల్ చేసుకొని తింటారు. ఇంకా దీన్ని ఇంగ్లీష్లోనే tapioca అని అంటారు. అయితే ఇప్పుడు నేను చేసిన chips దీంతోనే చేశానండి. మనమైతే ఇది ఎక్కువగా బాయిల్ చేసుకొని లేదంటే కాల్చుకొని తింటాం కదా, కానీ మలయాళీస్ అయితే వీటితో chips కూడా చేసుకుంటారు. అయితే అవి ఎలా చేసుకుంటారో చూసేద్దాం. వీటికి ఎక్కువగా ఇంగ్రీడియంట్స్తో కూడా ఏం పని లేదండి, చాలా సింపుల్గా అయిపోద్ది. వీటికి మట్టి కాస్త ఎక్కువగా ఉంటుంది. సో వీటిని శుభ్రంగా ఒకసారి కడిగేసుకున్న తర్వాత నీట్గా తొక్కలు తీసేసుకోవాలి. ఇది కట్ చేసుకోవడానికి కొంచెం గట్టిగా ఉంటుంది. సో నైఫ్ కానీ కత్తిపేట కానీ ఏదైతే యూజ్ చేస్తున్నారో కొంచెం షార్ప్ చేసుకొని కట్ చేసుకుంటే ఈజీగా కట్ అయిపోతుంది. chips కోసం అయితే ఇవి పొడుగ్గా కట్ చేసుకోవాలి కాబట్టి ఈ లెంత్ సైజులో నేను కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటికి తొక్క తీసేసుకుని ఒకసారి మళ్ళీ కడిగేసుకున్నాక కట్ చేస్తాను. అన్నీ తొక్క తీసేసుకున్నాను. ఇప్పుడు వీటిని నీట్గా ఒకసారి కడిగేసుకున్నాను. వీటికి ఇప్పుడు పొడుగ్గా సన్నంగా కట్ చేసుకోవాలి. అది ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక పీస్ తీసుకొని స్లైసెస్ కట్ చేసేసుకుంటే పల్చగాను, దాని తర్వాత మళ్ళీ కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా స్లైసెస్ కట్ చేసుకున్న తర్వాత వీటికి మళ్ళీ పల్చగా కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా పల్చగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. అన్నింటినీ ఇలా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని మళ్ళీ ఒకసారి నీళ్లతోని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇవి కడిగేసుకున్న తర్వాత ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలాగే వదిలేస్తే నీళ్ళన్నీ కారిపోయి కాస్త డ్రైగా అయిపోతాయి. అప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ బాగా వేడైన తర్వాత వేసుకోవాలి. వేడి లేకుండా కానీ వేసుకుంటే లోపల గుల్లగా రాకుండా గట్టిగా వచ్చేస్తాయి. వేడి మీద వేసుకుంటే ఏంటంటే లోపల గుల్లగా వచ్చి తినడానికి కూడా క్రిస్పీగా బాగుంటాయి. ఇవి వేసిన తర్వాత వెంటనే లో ఫ్లేమ్లో పెట్టకుండా ఫ్లేమ్ హైలోనే ఒక వన్ మినిట్ వరకు ఉంచి కొంచెం నురగ తగ్గుతుంది కదా, అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ తీసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి తీసుకోవాలి. ఇవి బంగాళదుంప chips లాగా తొందరగా అయితే ఫ్రై అవ్వదు, టైం అయితే పడుతుంది. సో నిదానంగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అవి కూడా లోపల నుంచి బాగా ఉడికి క్రిస్పీగా వస్తాయి. ఇప్పటికీ ఇవి సగం ఫ్రై అయ్యాయి, కాకపోతే ఇంకా కలర్ మారి ఇంకా ఫ్రై అవ్వాలన్నమాట. కొంచెం టైం పడుతుంది ఇంకాను. ఆయిల్లో వేసాక అలాగే వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్లోకి ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను.
మిగిలినవి ఇంకా ఉన్నాయి కదా, వాటిని కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. చిప్స్కి పెద్ద ప్రాసెస్ ఏమీ కాదండి, కటింగ్ ప్రాసెస్ కొంచెం టైం పడుతుంది. ఫ్రై చేసుకోవడం అనేది చాలా ఈజీగానే అయిపోతుంది. సో పెద్ద లెంతీ ప్రాసెస్ కూడా కాదు. మనం కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. రెండోసారి వేసుకునేవి ఇవి కూడా ఫ్రై అయిపోయి వీటిని కూడా తీసేసుకుందాం. ఇప్పటి వరకు వీడియో చూసారు కదండి, మరి సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ఒకవేళ సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి లైక్ కూడా చేయండి. వీటిలో నేను ఉప్పు కారం ఏటి వేయలేదు కదండి. యాక్చువల్గా రియల్గా షాప్లో కొనేవైతే ఇలాగే ఉంటాయి, ఉప్పు కారం ఏటి ఉండదు అందులోనే, జస్ట్ ఫ్రై చేసి ఉంటాయి. మనకు కావాలి అనుకుంటే ఉప్పు కారం ఇందులో వేసుకోవాలి. అది ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. మీకు చూపించడం కోసమని బౌల్లో కొంచెం వేరేగా chips తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు ఇంకా కొంచెం కారం వేసుకొని ఒకసారి కలుపుకొని తినేయడమే. మరి మీరు ట్రై చేస్తారా ఈ chips ఒకసారి?